సామాజిక భద్రతలో భాగంగా ఎన్టీఆర్ పెన్షన్ భరోసా కింద పెన్షన్ లబ్ధిదారులకు ఒకరోజు ముందుగానే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అందజేస్తోందని రాజమహేంద్రవరం ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ పేర్కొన్నారు. స్థానిక శనివారం స్థానిక ప్రకాశ్ నగర్ లో టిఎన్టీయూసీ సి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వరి శ్రీనివాస్, జనసేన రాష్ట్ర రాజమండ్రి పార్టీ రాజమండ్రి సిటీ అధ్యక్షులు వై శ్రీను అధికారంలో తదితరులతో కలిసి ఎన్టీఆర్ పెన్షన్ భరోసా పెన్షన్లో అర్హులకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానం మేరకు అత్యంత ప్రతిష్టాత్మకంగా ప్రతి నెల ఒకటో తేదీనే పెన్షన్ లబ్ధిదారులకు అందజేస్తామన్నారు. ఆగస్టు నెల పెన్షన్ పంపిణీకి సంబంధించిన సెప్టెంబర్ ఒకటవ తేదీన ఆదివారం రావడంతో ఒకరోజు ముందుగానే ఆగస్టు ముప్పై ఒకటవ తేదీన అర్హులైన లబ్ధిదారులందరికీ పెన్షన్ అందజేస్తున్నామన్నారు. ఉదయం నుంచి ఎడతెరిపి లేకుండా వర్షం పడుతున్నప్పటికీ లెక్క చేయకుండా అధికారులు, ఎన్డీఏ కూటమి నాయకులు తెల్లవారుజాము నుంచి లబ్ధిదారులకు ఇంటికి వెళ్లి పెన్షన్ అందజేసే కార్యక్రమాన్ని చేపట్టారన్నారు. ఇక గత ప్రభుత్వంలో వివిధ కారణాల చేత లబ్ధిదారులకు తొలగించిన పెన్షన్ వారి అర్హత ఆధారంగా తిరిగి పెన్షన్ అందించే ప్రక్రియను త్వరలోనే రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చేపట్టనున్నారన్నారు.
అమ్మ ఇంకో రెండు వేలు ఇవ్వాలంట ఆయనకి, ఆరు వేలు కదా. చూడండి బాగానే చూసుకోండి.
బాగానే లేకపోయి ఇంకా రెండు వేలు ఇవ్వాలట ఆయనకి.
కంగారులో వీళ్ళందరికీ నాలుగు వేలు కదా. ఎమ్మెల్యే గారు వచ్చి
ఓకే సార్.
ఈవిడికి
ఇస్తారా? నాలుగు వేలు
గొడుగు తీ ఒకసారి పక్కన. Okay sir.
ఆవిడ కూడా ఉందా? చచ్చిపోతున్నా లోపల పెట్టే. నాలుగు వేలు మీకు ఇది ఈరోజు ముప్పై ఒకటి, రేపు ఇవ్వాలి. కానీ రేపు ఆదివారం కాబట్టి బ్యాంక్ అకౌంట్లో ఉండవని ఈరోజు ఇచ్చేసారు. రెండో తారీఖు ఇద్దామని అనుకోలేదు, ముందు రోజు ఇస్తే మీరు ఆనందిస్తారని ఇచ్చారు. ఆదివారం ఈ రోజు ఇస్తున్నారు. మూడు నెలల నుంచి అలా అవ్వట్లేదు అన్నప్పుడు మీకు తెలియాలి కదా.
ఎదరు సార్.
ఏమో ఎత్తుకుని అక్కడ మూడు నెలల నుంచి వాళ్ళు ఇంటికి ఇవ్వట్లేదని చెప్తున్నారు. ఏ మీ దృష్టిలో ఉందా అది? రావయ్యా నువ్వు బాబు.
కన్నా వస్తాయని బోల్డు మనుషులు
కొత్త పెన్షన్లు తీసేసినవి అన్నీ కూడా అలాగే ఇవ్వాల్సినవి అన్నీ కూడా వచ్చే నెల లేకపోతే ఆ పై నెలైనా రెండు నెలల్లో మొదలెడతారు.
అసలు ఎప్పుడు రాలేదమ్మా.
ఏ ఎందుకు రాలా?
అప్పు తినేస్తుంటే రాస్తున్నారు కదా దీనికి.
అదే అదే ఎందుకు రాలా? ఇది అయిపోయినాయా? మ్యాపింగ్ అయిపోయిందా? ఎన్ని అయినాయమ్మా మీ? ఇంకా ట్వంటీ ఉన్నాయి. ఆగిపోయినా
ఒకసారి సైడ్కి రండి.
సర్వర్ స్లోగా ఉన్నాయి. ఎవరికి?
స్కూల్ ఆయాలి. అవును,
Okay sir.
Vijaya Ramaraju గారి దగ్గర పెట్టాం, ఆయన మాట్లాడే నెంబర్ కానీ అక్టోబర్లో కానీ అన్ని మూడు వేల ఐదు వందలు చెక్లు ఒకసారి ఇస్తాం. బ్యాంకులు మీకు పదిహేను రోజులు స్కిల్ డెవలప్మెంట్ చేస్తారు, శాంక్షన్ అయింది. నెక్స్ట్ పదిహేను రోజులు బ్యాంకులు ఎస్బీఐ మీకు స్కిల్ డెవలప్మెంట్ చేస్తారు. చేసిన తర్వాత చెక్కులు అన్నీ ఒక చోట కలిపి ఇచ్చేస్తారు. ఏదైనా అక్టోబర్ లోపు ఇస్తారు. డబ్బులు తీసుకున్నావు కదా, వెళ్ళి ఇంట్లో తడిచిపోతున్నాయి నోట్లు. ఎంతమ్మా? అది అయితే నీకు నోట్లు అదే
అలా పడుతుంది.
నేను ఎక్కడైనా కూర్చొని రబ్బర్ బ్యాండ్ వేసుకో, లేకపోతే ఒక నోటు ఎక్కువ వెళ్ళినా నీకు ఇబ్బంది అన్న. చూద్దాం, మామకు కూడా ఎలా రాయాలో చూద్దాం. నేను ఇవ్వాలనుకుంటే లేదు
మూడో తారీఖు మర్చిపోయాను సార్. ఐదు లోపు ఇస్తారు కదా అన్నట్టు. అంటే అప్పటికే నేను వెళ్ళిపోయాను మూడో తారీఖు.
ఆ విధానాలు, Jaganmohan Reddy విధానాలు అవి మారుతాయిలే.
Okay sir. Okay.
కొత్త పాలసీ.
రే నల్దాసు రా నువ్వు కూడా అమ్మాయి అమ్మా ఇడుకోడి.
ఆగస్టు ముప్పై ఒక్కవ తేదీ స్వతహాగా పెన్షన్లు ఇచ్చేది ఒకటవ తేదీ, అంటే సెప్టెంబర్ ఒకటిని ఇవ్వాలి. కానీ సెప్టెంబర్ ఒకటి ఆదివారం అవ్వడం, మరి ఏదైతే ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే మాట ఇచ్చున్నాం, ప్రతి నెల ఒకటో తేదీన ప్రతి ఒక్కరికి కూడా నూరు శాతం ఏ నియోజకవర్గంలో అయితే ఆ నియోజకవర్గంలో నూరు శాతం వాళ్ళకి పెన్షన్ ఇచ్చే కార్యక్రమం చేస్తామని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. ఆ మాటకు కట్టుబడి మరి ఒకటో తారీఖున ఆదివారం రావడం కాబట్టి ముందు రోజే, రెండో తారీఖు ఇవ్వాలని ఆలోచించలేదు, ముందు రోజే అంటే ఆగస్టులోనే వారికి పెన్షన్ ఇచ్చే కార్యక్రమం ఈరోజు శ్రీకారం చుట్టడం జరిగింది.
ఇది నాకు వాట్సాప్.
ఉదయం నుంచి కూడా చాలా వర్షం పడతా ఉంది. ఇంతటి వర్షం సైతం లెక్క చేయకుండా అధికారులు, ఎన్డీఏ కూటమి నాయకులు అందరూ కూడా ఎక్కడికక్కడ పెన్షన్ ఇచ్చే కార్యక్రమం చేయడం, ఇంటికే తీసుకువెళ్ళి వారి ఇంటి దగ్గరికే వెళ్ళి పెన్షన్ ఇచ్చే కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. అలాగే ఈ గడిచిన రెండు నెలల్లో కూడా చాలామంది అడుగుతా ఉన్నారు, అన్యాయంగా మా పెన్షన్ తీసేశారు, కరెంట్ ఛార్జీలు వచ్చినాయి అని, లేకపోతే అనేకమైన కారణాలు. వారందరికీ కూడా మరలా స్పష్టంగా హామీ ఇస్తా ఉన్నాం. మేము ఎన్నికల ముందు మీకు హామీ ఇచ్చున్నాం, అన్యాయంగా ఏదైతే అర్హులైన వారిని అనర్హులు చేసి పెన్షన్లు తీసేశారో వారందరికీ కూడా పెన్షన్లు ఇచ్చే బాధ్యత మా పైన ఉంది. ఎన్డీఏ కూటమిగా మేము అనర్హులుగా చేసిన వారందరూ ఎవరైతే అర్హులై ఉన్నారో వారందరికీ కూడా పెన్షన్ అతి దగ్గరలో ఇచ్చే కార్యక్రమం కూడా చేయబోతా ఉన్నాం. చూస్తా ఉన్నాం ఎవరెవరు అర్హులు, వారిని ఏ కారణాల మీద తీసేశారు, ఇవన్నిటిని కూడా స్టడీ చేసి దగ్గరలోనే గౌరవ ముఖ్యమంత్రి గారు ఆ నిర్ణయం కూడా తీసుకుంటున్నారని కూడా వారందరికీ కూడా తెలియజేస్తారు. ఇప్పటికే చాలా సందర్భాల్లో కనబడతా ఉన్నారు, ఏమండి మా పెన్షన్ తీసేసారు ఎప్పుడు వస్తుందని. వారందరికీ కూడా అతి దగ్గరలోనే మంచి శుభవార్త తెలియజేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏదేమైనా ఎన్డీఏ కూటమి ఇచ్చిన ప్రతి హామీకి కట్టుబడి ఉంది. ఒక్కొక్కటిగా చేసుకుంటూ వస్తా ఉన్నాం. పెన్షన్లు పెంచుతా ఉన్నాం, పెంచాం. అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేస్తానన్నాం, చేసాం. అలాగే స్కిల్ సెన్సస్ చేస్తా ఉన్నాం. దాని ద్వారా ఏదైతే యువత, నిరుద్యోగ యువత ఉన్నారో నిరుద్యోగ భృతి ఇచ్చే విధంగా వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు స్కిల్ సెన్సెస్ని కూడా ఈ పాటికే పూర్తి చేసుకున్నాం. అలా ఒక్కొక్కటిగా అన్నీ కూడా చేసి ఏదైతే ఎన్డీఏ కూటమి మేనిఫెస్టోని మేము ఆ ఎన్నికల ముందు చెప్పుకున్నాం, నూటికి నూరు శాతం అమలు చేసే బాధ్యత ఎన్డీఏ కూటమి మా పైన ఉంది, చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.